ఫస్ట్ గురువు గారికి నా వందనాలు, మనస్ఫూర్తిగా నా శిరస్సు వంచి నమస్కారాలు చేసుకుంటున్నాను. తర్వాత యోగ సాధకులందరికీ నా వందనాలు. ఇప్పుడు నేను ఫస్ట్ నా రిజల్ట్స్ కంటే ముందు నేను గురువు గారి గురించి, ఫౌండేషన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్గా గురువుగారు మనకి చెప్పేటప్పుడు ప్రశాంతంగా గాలి పీల్చుకోండి, ప్రశాంతంగా చేయండి, కంగారు పడొద్దు అని అంటారు. అక్కడ ఎంత కంగారు ఉన్న వాళ్ళకైనా సరే ఆ మాట వినేసి ప్రశాంతంగా చేయాలనిపిస్తుంది మేడం. అందులో మనం చేసే యోగా బ్రహ్మముహూర్తంలో చేస్తాం, స్టార్ట్ అయ్యేది. అది ఆ బ్రహ్మముహూర్తం అంటే అందరికీ తెలుసు, ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. అది చాలా మంచి టైమింగ్స్ అన్నమాట అవి. తర్వాత క్లాస్లో జాయిన్ అయిన వెంటనే బయట నేను చూస్తున్నాను కదా మేడం, గురువుగారు బయట నేను యోగా సెంటర్కి ఒకసారి వెళ్ళాను, లేదు మీకు ఛాన్స్ లేదన్నారు. వాళ్ళు చెప్పిన ఫీజు చాలా ఎక్కువ చెప్పారు. మన దాంతో పోల్చుకుంటే వాళ్ళ ఫీజు 5 రెట్లు ఎక్స్ట్రా చెప్పారు. వాళ్ళంతా కమర్షియల్. కానీ గురువుగారు మాత్రం ప్రతిరోజు చెప్పేటప్పుడు క్లాస్కి అటెండ్ అవ్వండి, కంపల్సరీ అటెండ్ అవ్వండి, దుప్పటి కప్పుకొని పడుకుంటే ఏం రాదు, క్లాస్కి అటెండ్ అయితే మీకు మంచి ఆరోగ్యం వస్తుందని కూల్గా, ప్రశాంతంగా, ఎంతో హ్యాపీగా నవ్వుతా, అసలు స్పేస్లో ఎట్లా ఏమి అంతే అంత ప్రశాంతంగా ఉంటుంది. గురుగారి మొఖం చూస్తే చాలు మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా చేసేటప్పుడు ప్రశాంతంగా చేయండి, హాయిగా గాలి పీల్చుకోండి, ఎటువంటి టెన్షన్ లేదు, ఏం డిస్టర్బెన్స్ లేదంటారు. ఫస్ట్ బీపీ ఒకటి, షుగర్ ఒకటి, ఆ మాటలు వినేసి ప్రశాంతంగా మనం యోగా చేసుకుంటే ఫస్ట్ డౌన్ అయిపోతాయి మేడం, అన్నీ నార్మల్గా వచ్చేస్తాయి. ఫస్ట్ మంచి గురువు దొరకడం అనేది మనకి ఎంతో అదృష్టం ఉండాలి, నిజంగా రాసి పెట్టి ఉండాలి. తర్వాత రెండోది, గురువు గారు చాలా క్లాసుల్లో నేను విన్నాను. నేను జాయిన్ అయింది డిసెంబర్ 13 నుంచే. 2 క్లాసులు నేను అటెండ్ అవ్వలేకపోయాను, ఎందుకంటే మార్నింగ్ మాకు ఆడిట్ ఉంటుంది, నేను ఫార్మా కంపెనీలో చేస్తాను, పొద్దున్న 6ంటికి వెళ్ళిపోను. 2 క్లాసులు తప్ప అన్ని క్లాసులు అటెండ్ అయ్యాను. గురువుగారు నాకు బాగా నచ్చింది అంటే హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కమర్షియల్ యాంగిల్లో ఆలోచిస్తారు, కానీ గురువుగారు ఏమంటారంటే క్లాస్కి అటెండ్ అవ్వండి, మిస్ అవ్వద్దు, మీరు దుప్పటి కప్పుకొని పడుకుంటే మీకు రోగాలు తప్ప ఏం రావు, మీకు ఉపయోగం ఉండదు, క్లాస్కి అటెండ్ అవ్వండి. తర్వాత రెండోది చెప్తారు, మీరు క్లాస్ అటెండ్ అవ్వకపోయినా పర్లేదు, క్లాస్ అటెండ్ అవ్వడానికి వీలు కాకపోయినా పర్లేదు, ఏదో ఒక టైంలో యోగా చేసుకోమంటారు. ఆ విషయము నిజంగా అది కమర్షియల్ మైండ్ వాళ్ళకి ఆ విషయం రాదు. They cannot tell those words. అవి నాకు బాగా గురువుగారిని నిజంగా నాకు I'm very lucky to have such type of classes with such type of wonderful and marvellous గురువు గారు. అదొకటి. రెండోది వచ్చేసి నాకు ఇది ఒకటి ఇంకో విషయం ఏంటంటే నాకు బాగా కాళ్ళు బాగా తిమ్మిర్లుగా ఉండేటి.
కాళ్ళు బాగా విపరీతమైన తుమ్మిళ్ళు వచ్చేటి. షూ వేసుకొని ఫార్మా కంపెనీలు చేస్తూ ఉంటాను, పరిగెడతా ఉంటాను అనమాట. తర్వాత చాలా అగ్రెసివ్గా ఉండేవాడిని ఆఫీస్లో. ఎవరైనా వెనకల నుంచి అట్టపోయినా కానీ వేసి పడేసేవాడిని పొద్దున్నే. చాలా అగ్రెసివ్గా ఉండేవాడిని అనమాట. అయితే ఇప్పుడు ఆ కాళ్ళు తుమ్మిర్లు అనేటివి బాగా తగ్గిపోయినాయి నాకు. కాళ్ళ తుమ్మిర్లు అనేటివి అసలు లేవు ఇప్పుడు. బాగా యాక్టివ్గా ఉంది. మంచిగా పొద్దున్నే లేచి ఆ యోగాలన్నీ చేసిన తర్వాత హ్యాపీగా స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళగలుగుతున్నాను. తర్వాత నాకు 1.5 అవర్ ఇక్కడి నుంచి టైం పడుతుంది ఆఫీస్కి, మళ్ళీ వచ్చేటప్పుడు 1.5 అవర్ పడుతుంది. బాగా బ్యాక్ పెయిన్ వచ్చేది, బాగా చిరాకు ఉండేది. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకు. తర్వాత మొన్న మాకు హెల్త్ చెకప్ చేశారండి. కంపెనీలో హెల్త్ చెకప్ నడిచింది. కంపెనీలో హెల్త్ చెకప్ నడిస్తే I was wondered by seeing my sugar levels 111 వచ్చింది. 111 అనేది అసలు నా చరిత్రలోనే చూడలేదు అసలు ఆ reading sugar. I took my breakfast, after that I undergone for sugar test. 111 వచ్చింది. ఎన్ని రోజులు అయిందంటే 10 రోజుల తర్వాత. మెయిన్ అసలు నాకు ఇవి ఫార్వర్డ్ బెండింగ్, తర్వాత ఈ సూర్య నమస్కారాలు నేను 2 డేస్ పట్టింది నాకు కరెక్ట్గా సూర్య నమస్కారాలు గురుగారు చెప్పినట్టు ఫాలో అవటానికి. సో నేను అందరికీ చెప్పేది ఏంటంటే ఈ ఫౌండేషన్లో మనం ఈ ఫౌండేషన్ ద్వారా మనకి ఆరోగ్యం అనేది మనం గెయిన్ అవటం అనేది మనం నిజంగా మనకు రాసి పెట్టి ఉండాలి. ఎందుకంటే చాలామంది ఒక లింక్ని, ఇది అందరికీ యోగ సాధకులు అందరికీ చెప్తున్నాను, నేను చిన్నోని కావచ్చు లేకపోతే మీకంటే పెద్దోని కావచ్చు, నా కైండ్ అడ్వైజ్ ఏంటంటే లింక్ ఎవరికంటే వాళ్ళకి షేర్ చేయగాకండి దయచేసి. మీకు గురువు గారు చెప్పినట్టు మనం పే చేసేది ఇక్కడ జస్ట్ మనం ఒక్కసారి బయట అవుట్ సైడ్ వెళ్తే ఎంత పే చేస్తాము, మనం అవుట్ సైడ్ డిన్నర్కి వెళ్తే ఎంత పే చేస్తామో అంతకంటే తక్కువ మనం పే చేస్తున్నాం. మన ఫ్యామిలీ అంతా డిన్నర్కి వెళ్తే ఎంత పే చేస్తున్నామో అంతకాడికి తక్కువ పే చేస్తున్నాం. తర్వాత క్లాసులకి మీ ఇంట్రడ్యూస్ చేయమని నాకైతే ఎవరు చెప్పలేదు, కానీ మా కంపెనీలో దాదాపు ఒక 1800 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు అడుగుతున్నారు మమ్మల్ని జాయిన్ చేయండి, మమ్మల్ని జాయిన్ చేయండి అనేసి. నేను చెప్తున్నాను, ఏమైంది ఓబులేష్ గారు మీకు బాగా యాక్టివ్గా ఉంటున్నారు. నేను నిద్రపోయేది కరెక్ట్గా చాలామంది అనుకుంటారు అబ్బా పొద్దునే లేయాలి పొద్దునే లేయాలి అనేసి. నేనైతే కరెక్ట్గా 5 అవర్స్ పడుకుంటున్నాను, 5 అవర్స్ are 6 hours. అది కూడా గురుగారు చెప్పారు, మీరు మంచిగా ప్రశాంతంగా పడుకోండి, హ్యాపీగా నిద్ర పడుతుంది. హ్యాపీగా నిద్రపోతే ఎంత తక్కువ నిద్ర అయినా సరే మనకి సరిపోద్ది. 5 గంటలు అయితే మినిమం స్లీప్ సరిపోద్ది అన్నారు. అది మెంటల్గా నాకు ఇక్కడ ఫిక్స్ అయిపోయింది. అప్పటి నుంచి నేనేం చేస్తున్నా అంటే పొద్దున్నే ఆటోమేటిక్గా 4:30కి మెలకు వచ్చేస్తుంది నాకు. మెలకు వచ్చేసిన రిఫ్రెష్ అయ్యి క్లాస్లో జాయిన్ అయిపోతున్నాను. ఈ నాకు తక్కువ కాలంలో నేను ఎక్స్పీరియన్స్ చేసింది నా అనుభవం ఇదైతే. నేను I'm going to continue my entire life. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గురువు గారికి మరియు యోగా ఫౌండేషన్కి ధన్యవాదాలు.
Thank you.
గురువు గారు, నేను ఎప్పుడు మీతో
Thank you.